పిల్లలకు ఒక పూట బడి కదా, ఏమైనా టిఫిన్ చెప్పరా ఆంటీ అని అడుగుతారు. రవ్వ గారెలు చేస్తానా, మీకు నచ్చితే మీరు చేసుకోరు. ఒక కటోరుడు రవ్వ నానబెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఒక ఐదు నిమిషాలలో నానుతుంది. ఒక క్యారెట్ కుడుకలు గీరే దాంతో గీరుకోవాలి. ఇట్లా గీరుకోవాలి క్యారెట్. రవ్వ నానింది, ఒక గిన్నెలో వేసుకోవాలి. క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. రెండు ఉల్లిగడ్డలు చిన్నగా కోసుకున్నా, ఐదు పచ్చిమిరపకాయలు చిన్నగా కోసి వేసుకోవాలి. కళ్యామాకు వేసుకోవాలి. ఒక చెంచా ఓం వేసుకోవాలి. తినే సోడా వేసుకోవాలి. రెండు చెంచాల జీలకర్ర వేసుకోవాలి. ఒక నాలుగు చెంచాల గోధుమ పిండి వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి రెండు చెంచాలు. మంచిగా కలుపుకోవాలి. నూనె కాగినాక రవ్వ ముద్ద తీసుకొని మోతకాకు మీద వేసుకొని రంధ్రం చేసి మంచిగా నూనెలో వేసుకోవాలి. మీరు కవర్ మీద చేసుకోరు, మేము మోతకాకు మీద చేసుకుంటాం. మరి వేసుకోవాలి. ఇట్లా కాలంగానే తీసుకోవాలి. కాలినాయి మంచిగా. చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు గారెలు. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.